ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్ కి ఇచ్చారు. వీళ్ళు కూడా మీరు ఎడం చేతిలో వేలి ముద్ర వేసేవాళ్ళు పెట్టుకో.
అవునయ్యా చంద్రబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, జగన్ ఇచ్చింది, పేదవాళ్ళకి ఇచ్చాం, ఇది పేదవాళ్ళ పార్టీ, తప్పే ఉందయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఆ సింగనమల ఎమ్మెల్యే టిప్పర్ డ్రైవరే కాదని చెప్పడం లేదు, కానీ ఆ పిల్లాడు చదివింది చంద్రబాబు నాయుడు గారి కన్నా పెద్ద చదువులు. సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థి చదివింది MA Economics, అక్కడితో కూడా ఆగిపోలేదు, MA Economics చదివి బిఈడి కూడా పూర్తి చేశాడు. ఈ వీరాంజనేయులు చంద్రబాబు నాయుడు హయాంలో ఉద్యోగాలు దొరక్క టిప్పర్ డ్రైవర్ అయ్యాడు, లారీ డ్రైవర్ అయి తన కుటుంబాన్ని పోషిస్తా ఉన్నాడు, పోషించుకుంటా ఉన్నాడు తన కాళ్ళ మీద తాను నిలబడేందుకు. మీ బిడ్డ జగన్ అదే వీరాంజనేయులను ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాడు.
ఏమంటారు బాబుగారు? ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త, ఎమ్మెల్యే భార్య ఎమ్మెల్యే భర్త, ఏంది స్వామి ఈ Telugu? ఎమ్మెల్యే భర్త, ఎమ్మెల్యే భార్య, టిప్పరు డ్రైవరు, అంతా గందరగోళంగా ఉంది నీ తెగులు, అదే నీ Telugu. ఇక చెప్పు, ఏంది నీ బాధ? Singanamala Y C P candidate tipper driver అయితే ఏంటి? అయితే ఏంటట? టిప్పరు డ్రైవర్లు అయితే ఎడమ చేతి వేలి ముద్రగాళ్ళ అంటే నీ ఉద్దేశంలో డ్రైవర్లంతా వేలి ముద్రగాళ్ళే అంటావు. అయినా కానీ మీరు ఏదో పెద్ద మనిషి అనుకుంటున్నాం మేము ఇప్పటిదాకా. మీకు పని విలువ తెలుసా? పని విలువ తెలుసా అంట. ఒక పని చేసేవారిని ఈ విధంగా కించపరుస్తారా, హేళన చేస్తారా, అవమానిస్తారా? ఇదేనా మీ సంస్కృతి? ఇదేనా మీ సంస్కారం? రేపొద్దున్న విమానాన్ని నడిపే డ్రైవర్ని ఆ విమానం నడిపే డ్రైవరా వేలిముద్రగాడు అని అన్నా అంటారు. అయినా నాకు తెలియక అడుగుతా, పెద్ద హైటెక్ల బాబు అని చెప్పుకుంటావు, బాగా హెచ్చులకు పోతావు, ఇంతకీ ఆ టిప్పర్ డ్రైవర్ ఏమి చదివాడో తెలుసుకోలేకపోయావా నువ్వు? అంతా దొరకబట్టినావు. ఎమ్మెల్యే భార్య, ఎమ్మెల్యే భర్త, ఎమ్మెల్యే భర్త, ఎమ్మెల్యే భార్య, టిప్పరు టిప్పర్ డ్రైవరు అంటూ. మరి ఆ టిప్పరు డ్రైవర్ ఏమి చదువుకున్నాడో తెలుసుకోలేకపోయినావా? MA Economics బీడీ రన్నాయన. ఓ బాబు, నువ్వు కూడా అదే చదివినట్టున్నావులే. మరి నీలాగా చదువుకున్న వాడిని ఏలిముద్రగాడు అంటున్నావే? ఓహో, టిప్పర్ని నడిపిస్తున్నందుకా? మరి ఆ మాటకొస్తే నువ్వు సైకిల్ రథసారథివేగా, నిన్నేమనాలి? ఏమనాలి? ఈ రోజుల్లో కూడా పనిని బట్టి మనిషిని హెచ్చు తగ్గులుగా చూసే నీలాంటి దగులు బాజీ ఇంకా సొసైటీకి అవసరమా? చేసే వృత్తిని బట్టి పనిని బట్టి ఒకరిని హెచ్చు తగ్గులుగా చూసే నీలాంటి వాడు రాజకీయాలకు అవసరమా, ప్రజలకు అవసరమా అని అడుగుతా ఉన్నా సూటిగా. ఇప్పటికైనా అహంభావపు మాటలు మానుకో, విర్రవీగడం మానుకో, వాస్తవ పరిస్థితుల్లో జీవించు. ఎంతసేపటికి ఫార్టీ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ అని నీకు నువ్వు డప్పు కొట్టుకొని తిరగడం కాదు.